Rebel star Ram Charan, Kollywood star director Shankar కాంబోలో వచ్చిన political action drama Game Changer movie. Sankranti కానుకగా జనవరి 10న ఈ సినిమా మన ముందుకు వచ్చింది. ప్రీమియర్ షో నుంచి ఈ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో కలెక్షన్స్ పరంగా దుమ్ము లేపింది. మొదటి రోజు ఏకంగా 186 కోట్లు కలెక్ట్ చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఈ క్రమంలో ఈ మూవీ 10వ రోజు ఎంత కలెక్ట్ చేసిందో చూద్దాం. 10 రోజుల్లోనూ మొత్తంగా గేమ్ చేంజర్ మూవీ 185 కోట్ల షేరుతో పాటు 450 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. నెగిటివ్ రివ్యూస్తో ఈ సినిమా స్ట్రగుల్ అయినప్పటికీ మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ చరిస్మాతో ఈ మూవీ కలెక్షన్స్ పరంగా దుమ్ము లేపుతూ దూసుకుపోతుంది. ఇక 11వ రోజు గేమ్ చేంజర్ మూవీకి కలెక్షన్స్ పరంగా వావ్ అనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో గేమ్ చేంజర్ మూవీ 8 కోట్ల షేర్ కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 10 కోట్ల షేరుతో పాటు 15 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా 180 కోట్ల షేర్ కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 220 కోట్లుగా నమోదైంది. ఇప్పటి వరకు ఈ సినిమా 180 కోట్ల షేర్ కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే మరో 40 కోట్లు కలెక్ట్ చేస్తే ఈ మూవీ క్లీన్ స్టాటస్ సొంతం చేసుకుంటుంది. ఇక రాబోయే రోజుల్లో ఈ మూవీ ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో కామెంట్లో తెలియచేయండి.